యా యా
శాసనసభలో జరగాల్సిన చర్చ కంటే
యాదగిరి గారు చెప్పిన దాన్ని బట్టి కేసీఆర్ అసెంబ్లీకి వచ్చేటువంటి అవకాశాలు అయితే లేవు.
సార్
రెండోది, అన్యాయం జరిగినప్పుడు వస్తారు అని చెప్తున్నారు కనుక ఇంతవరకు అన్యాయం జరిగినట్టు బీఆర్ఎస్ పెద్దలకి అనిపించట్లేదు. అందుకని మరి ఇప్పటి వరకు వాళ్ళ నాయకులు చేసినటువంటి ప్రకటనలు కానీ ఆరోపణలన్నీ కూడా వచ్చే అవాస్తవాలని చెప్పేసి దీన్ని బట్టి జనం అర్థం చేసుకోవాలి.
సార్ కోటేశ్వరరావు గారు, మీరు అనలిస్ట్ గా మాట్లాడుతున్నారా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మాట్లాడుతున్నారా?
ఎందుకంటే అన్యాయం జరిగి నేను అనలిస్ట్ గానే మాట్లాడుతున్నా, బాధ్యత గల పౌరుడిగా మాట్లాడుతున్నా,
అనలిస్ట్ గా మాట్లాడినప్పుడు మీరు పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మాట్లాడుతున్నట్టుందండి. మీకు మీకు తెలుస్తలేదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఎందుకు నిలబెట్టుకోలేకపోతుందో?
బాధ్యత గల పౌరుడిగా మాట్లాడుతున్నా.
మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు?
మీరు సరే, నేను నేను అడిగేదానికి చెప్పండి, నేను అడిగేదానికి చెప్పండి, నేను అడిగేదానికి చెప్పండి.
రంగారెడ్డి ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి దాన్ని ఎందుకు ఆపిర్రో మరి ఒక్కసారి మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు?
మీరు నాకు ఏ ముద్రన్నా వేయండి, మీరు అడిగే నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. మీరు నాకు ముద్ర వేయటం ద్వారా మీ మీకేం ప్రయోజనం ఏం కలగదు.
లేదు, నేనేమంటున్నా, మీరు అనలిస్టు అంటే అన్ని పార్టీలకు సమానంగా ఉండాలి.
మరి నేను చెప్పేది వినకుండానే మీకు సహనం లేకపోతే ఎలాగా?
బీఆర్ఎస్ పార్టీలో కూడా ఒకవేళ ఏదైనా ఉంటే మీరు ప్రశ్నించవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించవచ్చు, బీఆర్ బీజేపీ పార్టీని కూడా ప్రశ్నించవచ్చు.
మీ నేను చెప్పేది వినాలా లేదా? మీరు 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 చెప్ నేను చెప్పేది వినాలా లేదా మీరు?
ఒకవేళ మంచి పనులు జరిగితే కూడా దాన్ని మీరు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంటది.
అరే నేను పూర్తి చేయలేదు కదా, నేను పూర్తి చేయలేదు కదా, నేను చెప్పేది వినాలి కదా.
కానీ మీరు కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు తప్ప అవి మీకు ఒక అనలిస్ట్ గా మీకు తెలియదా? ఈ రోజు మరి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం రెండున్నర సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎన్ని ప్రాజెక్టులు కట్టింది?
అరే నేను పూర్తిగా వినలేదు కదా. మీరంటే పేపర్ మీద రాసుకొని వచ్చారు కనుక మీరంతా చదివేశారు.
రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఏం చేసింది? రెండు ఇటుకలు పెట్టిందా?
తెలీదా మీకు? మీ నాయకుడికి తెలీదా వచ్చి అసెంబ్లీకి వచ్చి నిలదీయాలని తెలీదా?
ఏ సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చిన దాన్ని సంక్షేమ పథకాలు అమలు పరిచిందా? మీరు చెప్పండి.
మీ నాయకుడికి తెలియదా అసెంబ్లీకి వచ్చి నిలదీయాలని?
ఖచ్చితంగా వస్తాడండి, అసెంబ్లీకి వస్తారని మీరు చెప్పవలసిన అవసరం ఏముంది?
అసెంబ్లీకి వచ్చి నిలదీయాలని తెలీదా మీ నాయకుడికి?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతారు, మేము చెప్తాం, తప్పకుండా రేపు వస్తారు.
అరే అవసరం ఏముంది మరి? నాకు ముఖ్యమంత్రి రాకపోతే నేను అసెంబ్లీకి రానని చెప్పేసి ఎన్నికల ముందే ఏమన్నా చెప్పాడా చంద్రశేఖరరావు గారు?
ఆ నేను అదే చెప్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నా అని చెప్పండి, కాంగ్రెస్ కండువా వేసుకొని మాట్లాడండి.
నాకు ముఖ్యమంత్రి పదవి రాకపోతే నేను అసెంబ్లీకి రాను ఏమన్నా ఎన్నికల వాగ్దానం చేశారా?
మీరు
ఏం మాట్లాడతారు మీరు?
మీరు అదే చెప్తున్నానండి, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ నాయకులుగా మాట్లాడుతున్నా అని చెప్పండి, సంతోషపడతాం.
అరే నేను కాంగ్రెస్ ఏంటయ్యా, నేను కాంగ్రెస్ ఏంటి ఒక పౌరుడిగా అడుగుతున్నాను నేను.
కానీ మీరు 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 ఒకటే, మీరు ఒక కేసీఆర్ గారు అసెంబ్లీకి రమ్మని మీరు చెప్తున్నారు అని అంటే తెలంగాణకు జరుగుతున్న అన్యాయం జరుగు గురించి మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు?
మీ నాయకుడు ఏమన్నా నాకు ముఖ్యమంత్రి పదవి రాకపోతే నేను అసెంబ్లీకి రాను అని చెప్పేసి ఎన్నికల ముందు ఏమన్నా వాగ్దానం చేశారా? అరే కాంగ్రెస్ ప్రభుత్వం అంటావు, కాంగ్రెస్ ప్రభుత్వం మీకు చేతగాక, మీకు చేతగాక, మీ నాయకుడికి చేతగాక, మీ నాయకుడికి చేతగాక నాకు ముద్రేస్తావు ఎందుకు?
ఏం చేత కావాలి మా నాయకునికి?
నాకు ముద్రేస్తున్నందుకు ఉపయోగం ఏం లేదు.
పది సంవత్సరాలలో అభివృద్ధి జరిగింది మీకు కనబడతలేదా?
అరే పది సంవత్సరాలు కాదు, నేను అడిగేదానికి సమాధానం చెప్పండి.
ఆ తెలంగాణ ఎంత అభివృద్ధి జరిగిందో మీకు తెలుస్తలేదా?
పది సంవత్సరాలు తెలుసు, అంత ముందు కూడా తెలుసు.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మీకు తెలియదా?
ఎవరికి మీకు తెలియదా? నీకు తెలియదా?
కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు
మీకు తెలియదా? మీకు తెలియదా? మీ నాయకుడికి తెలియదా? అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని కనీస జ్ఞానం కూడా లేదా మీ నాయకుడికి? ఏం మాట్లాడతారు మీరు?
అరే కేసీఆర్ గారికి మా నాయకునికి ఎప్పుడు రావాలనో తెలుసు, ఏం మాట్లాడాలనో తెలుసు.
ఏంటి ఎప్పుడు రావాలి చెప్పాడా ఎప్పుడన్నా?
ఆయన మాట మీరు ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నా చెప్పండి.
ఏమన్నా ఎన్నికలకు ముందు చెప్పాడా?
కోటేశ్వరరావు గారు, మీరు ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నారా?
నేను నాకు నాకు నష్ట నాకు ఇష్టం వచ్చినప్పుడు వస్తానని ఎన్నికల ముందు ఏమన్నా చెప్పారా?
మీరు ప్రభుత్వంకు వకత్తా పుచ్చుకొని మాట్లాడుతున్నారా?
నాకు ఇష్టమైనప్పుడు వస్తాను, ఇష్టం లేనప్పుడు రాను, నాకు అధికారం వస్తానని చెప్పేసి మీ నాయకుడు ఏమైనా చెప్పాడా జనానికి?
మీరు ఏం మాట్లాడుతున్నారో చెప్పండి. నీకు చెప్పిండా రాను అని? నీకు చెప్పిండా?
చెప్పాడా అని అడుగుతున్నాను నేను.
నీకు చెప్పిండా ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీకి రాను అని చెప్పిండా? మీరు విన్నరా?
రావాలి, రావాలి, బాధ్యత ఉంది, బాధ్యత ఉంది, బాధ్యత ఉంది, అడిగే హక్కు ఉంది ఎవరికైనా.
ఏ మీడియాలో ఉన్నదా? మీరు నీకు బాధ్యత అనేది ఉంటే ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించే బాధ్యత కూడా నీకు ఉంటది.
అరే ప్రభుత్వాన్ని అడుగుతాం సంగతి ముందు మీరు మీరు వచ్చి అడగండి, అడగాల్సింది మీరు.
ప్రభుత్వం చేసే అన్యాయం గురించి పాలమూరు కేబీఆర్ఎం కేఆర్ఎంబిని ఆంధ్రకు అగ్రిమెంట్ చేసినప్పుడు ఎక్కడ పోయింది నీ బాధ్యత?
అసెంబ్లీకి నేను నేను అసెంబ్లీకి రాకూడదు కదా, నేను ఎమ్మెల్యేని కాదు.
మీ బాధ్యత ఎక్కడ పోయిందండి?
అరే నా బాధ్యత నా బాధ్యత నాకు తెలుసు, నా బాధ్యత నాకు తెలుసు, నేను అడిగే అడుగుతున్నాను.
బనకచర్ల బనకచర్ల మీద ప్రాజెక్టు కట్టి తెలంగాణ జలదోపిడీ, ఆంధ్రప్రదేశ్ జలదోపిడీ చేస్తుంటే ఎక్కడ పోయింది నీ బాధ్యత?
మీ బాధ్యత సంగతి నేను అడుగుతా ఉంటే నా బాధ్యత గురించి చెప్తారేంటి? మీ బాధ్యత మీ బాధ్యత మీ నాయకుడు ఎప్పుడైనా నేను నాకు అధికారం రాకపోతే నేను అసెంబ్లీకి రాను, అన్యాయం జరిగితేనే వస్తాను, లేకపోతే ఇంకోటని ఏమైనా చెప్పారా జనానికి?
నీకు అదే చెప్తున్నా నేను. ఆ మీరు మాట్లాడే మాటలు కాంగ్రెస్ పార్టీ పార్టీ వాళ్ళు మాట్లాడాలి.
ఏం చెప్తున్నారు? మీరు కాదు చెప్పాల్సింది, మీరు కాదు చెప్పాల్సింది, మీ నాయకుడు చెప్పాలి.
నువ్వు అందుకే కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని అడుగుతున్నా నేను.
జనానికి అన్యాయం జరిగినప్పుడే వస్తానని చెప్పేసి మీ నాయకుడు చెప్పాలి.
మీకు అదే చెప్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్నా కాంగ్రెస్ పార్టీ కండువ మూడు రంగుల జెండా కండువ వేసుకొని మాట్లాడండి మీరు.
ఏం చెప్తున్నావు నువ్వు? మీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు యాదగిరి గారు.
నేను అదే చెప్తున్నా కోటేశ్వరరావు గారు, మీరు మాట్లాడాలనుకుంటే రెండు పక్షాలను సమానంగా మాట్లాడండి.
నే యాదగిరి గారు మీరు మీరు హద్దుల మీద మాట్లాడుతున్నారు, నాకు లేనిపోయిన అంటగడుతున్నారు, నా గురించి మీకు తెలీదు, నా గురించి మీకు తెలీదు, మీ దగ్గర సమాధానం లేకపోతే సమాధానం లేదని ఊరుకోండి.
అన్ని పార్టీల గురించి తప్పులుంటే ఎత్తి చూపండి, మంచి పనులు చేస్తే సమర్థించండి. కానీ మీరు ఒకే పార్టీ తరఫున మీరు కేసీఆర్ గారు వస్తా అని చెప్పిండా, రానని చెప్పిండా? కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మీకు తెలియదా? సంక్షేమ పథకాలు మీకు తెలియదా?
అరే కేటీఆర్ అభివృద్ధి గురించి కాదయ్యా, రేపు అసెంబ్లీకి వస్తాడా రాడా అదే అడిగి అడుగుతా ఉంటే కేటీఆర్ అభివృద్ధి ఏం చెప్తారంటే కేసీఆర్ అభివృద్ధి అసెంబ్లీకి వస్తారా రారా?
అరే వస్తాడండి, నీకు చెప్పాలనా? వస్తాడు, తప్పకుండా వస్తాడు. నీకు చెప్పాలనా? నీకు చెప్పాలనా? ఇప్పుడు రేపు చూసుకో అసెంబ్లీలో.
మరి ఆ మాట చెప్పొచ్చుగా, రేపు చూసుకొని చెప్పి
యాదగిరి గారు యాదగిరి గారు.
నేను అదే చెప్తున్నా మీకు, మీకు అసెంబ్లీకి వస్తుండా రాదు అని క్వశ్చన్ కాదు.
చెప్పొచ్చుగా. ఇంతసేపు మరి అన్యాయం జరిగితేనే వస్తారు, లేకపోతే ఇంకోటి జరిగితే వస్తారు, ఈ కబుర్లన్నీ ఎందుకు?
ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏమైతే ఇచ్చిందో అవి అమలు పరుస్తున్నాయా? ఏం చేస్తారు? రేపు ప్రభుత్వం అసెంబ్లీలో ఏం మాట్లాడబోతుంది? రేపు ప్రజల గురించి ఏం మాట్లాడబోతుంది?
అవును, అదే అదే అడగమంటున్నాను నేను.
గవర్నర్ ప్రసంగం ఉన్నదా లేదా?
ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి అదే అడగమంటున్నాను నేను.
లేకపోతే ఎందుకు లేదు? రెండు వేల ఇరవై ఆరులో పెట్టి అసెంబ్లీని ఈ రోజు రెండు రోజుల ముందే ఎందుకు కుదించి పెట్టారు?
ఏం పెడితే ఏమైంది?
అసెంబ్లీ గవర్నర్ ప్రసంగం లేకుండా చేసిరా?
మీకేమైంది? మీకేమైంది?
గవర్నర్ ప్రసంగం ఉన్నదా?
మీకేమైంది అసలు? రాని వాళ్ళకి ఎప్పుడు పెడితే మీకేంటి?
తెలంగాణ రెండు సంవత్సరాల్లో తెలంగాణ ఏ మాత్రం అభివృద్ధి చెందింది?
గుడ్డి కన్ను మూస్తే ఏం తెరిస్తే, గుడ్డి కన్ను మూస్తే ఏం తెరిస్తే అసలు అసెంబ్లీకి రాని వాళ్ళకి ఎప్పుడు పెడితే ఏమైంది?
దాని మీద రేపు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఏం బడ్జెట్ పెడుతుడు, దాని మీద గవర్నర్ ప్రసంగిస్తున్నా అది ప్రశ్నించండి.
అసెంబ్లీకి రాదలుచుకోని వాళ్ళకి ఎప్పుడు పెడితే ఏమైంది?
మీరు ఒక అనలిస్ట్ అయితే మీరు కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా కేసీఆర్ వస్తుండా, కేసీఆర్ దమ్ము లేదు.
ఇరవై ఆరులో పెడితే ఏమైంది? ఇరవై ఇరవై ఐదులో పెడితే ఏమైంది?